Rao గారి దగ్గరికి వెళ్దాం. Masthan Rao గారు, please, sorry for the intercept, please continue your version.
Sir, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు దాదాపు 2 లక్షల పైగా ఉన్న ఉద్యోగుల ఖాళీలను మేము భర్తీ చేస్తామనేది నిరుద్యోగులందరికీ హామీలు ఇచ్చారు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. వారి ఉద్యోగ భద్రతకు సంబంధించి కూడా ఎన్నికల ప్రచారంలో హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే దాదాపు మనకి 19,000 మందికి పైగా మున్సిపల్ కానీ, అగ్రికల్చర్ కానీ, అదేవిధంగా హెల్త్ కానీ, ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ, ఇంకా ఇతరత్ర కొన్ని చిన్న చిన్న డిపార్ట్మెంట్లు చూసుకున్నా కూడా 19,000 మంది కూడా అక్కడక్కడ అకామిడేట్ అయి ఉన్నారు. దాదాపు వాళ్ళు 10 నుంచి 15 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు. మీరు అన్నట్లు ఇందాక కోవిడ్లో కూడా ఇలా హెల్త్ డిపార్ట్మెంట్లో దగ్గర దగ్గర కొన్ని వేల మంది వాళ్ళు ప్రాణాలకు తెగించి సేవలందించిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ప్రధానంగా వచ్చిన సమస్య ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా ఉన్నారో దాదాపు వాళ్ళందరూ కూడా 35-40 ఏళ్ల వయసుకు వచ్చేసారు. ఆల్రెడీ వాళ్ళు వేరే ఉద్యోగాలకి వెళ్ళాలన్నా కూడా కొన్ని వయోపరిమితి దృష్ట్యా కూడా అప్లై చేసుకునే పరిస్థితి ఉంది.
Yes,
ఇప్పుడు కొత్తగా 58,868 పోస్టులను భర్తీ చేసిందండి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అవేంటంటే కేసీఆర్ గారు కొన్ని నోటిఫికేషన్స్ డిఎస్సి కావచ్చు, లేకపోతే టీచర్స్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా పోలీసు హోమ్ డిపార్ట్మెంట్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి. అంటే ఇవన్నీ నేనేమంటానంటే గ్రూప్ 1 అంటే టిఎస్పిఎస్సి ద్వారా భర్తీ చేసినవి కూడా దాదాపు 2,711 ఇవన్నీ కూడా భర్తీ చేశారు. ఆయన ఇటీవల కాలంలో ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే 2025 డిసెంబర్ నాటికి దాదాపు 1,00,000 ఉద్యోగాలు టచ్ అయ్యే విధంగా మేము భర్తీ చేయబోతున్నాం అని చెప్పేసి కూడా ఆయన రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. కొద్దిసేపటి క్రితం ఒక జాబ్ మేళాలో పాల్గొన్న మంత్రి సీతక్క గారు కూడా అదే చెప్పారు. కేసీఆర్ గారు ఇప్పుడు కూడా నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యం ప్రదర్శించారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకుంది కూడా ఈ నిరుద్యోగుల్ని ఎవరైతే ఉద్యోగాలన్నీ భర్తీ చేసి వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించే దిశగా మేము వెళ్తా ఉన్నాం. దానిలో ఎటువంటి లేదు. త్వరలో మేము అంగన్వాడీలకి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాము. అదేవిధంగా జాబ్ మేళాలను కూడా మేము ఎక్కువ శాతం పెడతాము. అదేవిధంగా జాబ్ మేళాలో ఉద్యోగం వచ్చిందనే కాదు, మీరు అక్కడ ఉద్యోగం చేస్తూనే కూడా ప్రభుత్వ ఉద్యోగాలకి పోటీ పడే విధంగా కూడా అందరూ కూడా తయారు కావాలనేది ఆయన పిలుపునిచ్చారు. అయితే ఇక్కడ ప్రధానంగా వస్తున్న సమస్య ఏంటంటే, ఇక్కడ ఐఏఎస్ అధికారులు ఇప్పుడు ఎవరైతే 19,000 మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళని తొలగించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆల్రెడీ రెగ్యులర్ ఎంప్లాయీస్ గా కొంతమందిని రిక్రూట్ చేసుకున్నాం కాబట్టి వాళ్ళని కనుక ఆయా ఉద్యోగాల్లో నియమించాలంటే కాంట్రాక్ట్ బేసిస్ మీద ఎవరైతే ఆయా డిపార్ట్మెంట్ లో పనిచేస్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించాల్సిన పరిస్థితి వస్తుంది అనేది వాళ్ళు ప్రభుత్వానికి స్పష్టం చేశారు. అయితే ఇక్కడ నిజానికి బుధవారం నాడు ఉద్యోగుల జేఏసీ ఎవరైతే ఎన్జిఓస్ సంబంధించిన నాయకులు ఉన్నారో వాళ్ళు 37 డిమాండ్లతో ఒక భట్టి విక్రమార్క గారికి ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. దానిలో ఈ ఎవరైతే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా భర్తీ చేయాలనే డిమాండ్ కూడా దీనిలో ఒకటి ఉంది. సో ఖచ్చితంగా ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉద్యోగ భద్రత కల్పించారు. వాళ్ళు ఎందుకంటే ఒక 18,000కో 15,000 రూపాయలకో రిక్రూట్ అయ్యారు. ఈ రోజు వాళ్ళకి 23,000 రూపాయలు దగ్గర దగ్గర వస్తా ఉంది. వాళ్ళు కాస్ట్ ఆఫ్ లివింగ్ తో పోల్చుకున్నా లేకపోతే రెగ్యులర్ ఎంప్లాయీస్ తో పోల్చుకున్నా డిఏలు కానీ, హౌస్ రెంట్ అలవెన్స్లు కానీ, ఇంకా ఇతరత్ర అలవెన్స్లు కానీ ఇంకేమి వచ్చే అవకాశం ఉండదు. వాళ్ళ 23,000 రూపాయలతోనే వాళ్ళ యొక్క జీవనయానాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి. ఆ 23,000 రూపాయలు కూడా ఈ రోజు వాళ్ళకి దక్కని విధంగా వాళ్ళని తొలగిస్తే ఆయా కుటుంబాలు రోడ్డును పడితే ఎక్కడికి వెళ్లాల్సి ఉంటది అనేది ఇక్కడ సమస్య వస్తా ఉంది.
Right
ఇప్పుడు అందుకనే వాళ్ళందరూ కూడా మేము తెలంగాణను తెచ్చుకున్నాము, మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా కాంట్రాక్ట్ ఉద్యోగుల్లో ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆ రెగ్యులర్ ఉద్యోగాల్లో తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళకి ఆ రిక్రూట్మెంట్ సమయంలో ప్రత్యేకమైన కేటగిరీ కింద వీళ్ళని కూడా రిక్రూట్ చేసుకుంటే కొంతమటుకి ఈ బర్డెన్ తగ్గేది. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు 19,000 మందిలో ఉన్నారో వాళ్ళల్లో అడిషనల్ గా వేరే వేరే డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా సర్దుబాటు చేయమని కూడా వాళ్ళు కోరుతా ఉన్నారు. అది మానవతా దృక్పథంతో చేయొచ్చు.
right okay
అలాంటిది కాకుండా ఆ ఉద్యోగులను తొలగించే విధంగా చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, ఇటీవల హైకోర్టు కూడా గత ఏడాది ఒక తీర్పు ఇచ్చింది.
yeah
ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించిన భర్తీకి సంబంధించి ఏదైతే జీవో ఉందో ఆ జీవో చెల్లదనేది కూడా వచ్చింది. అయితే న్యాయస్థానంలో నిలబడే విధంగా ప్రభుత్వం కూడా నిర్ణయాలు తీసుకొని ఖచ్చితంగా 19,000 మందికి సంబంధించి ఉద్యోగుల్ని కాపాడుకోవాల్సిన అవసరం అయితే ఉందనేది నేను చెప్తాను sir.
right sir, okay Masthan Rao గారు, ఇప్పుడు ఒకసారి ఎన్హెచ్ఎం బాలసుబ్రహ్మణ్యం గారితో మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. బాలసుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు ప్రస్తుతం మనం చూసినట్టయితే ఉద్యోగస్తులలో ఎవరైతే రెగ్యులరైజ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు ఉద్యోగాల నుంచి వెళ్ళి సర్వీస్ అయిపోయిన